సార్ సార్ నా నా పేరు జయ మహాదేవ. కాబట్టి మేము రాయలగుట్ట వాళ్ళు. నేను పనికి వెళ్ళిపోతూ ఉంటాను. కాకపోతే పదహైదు రోజులకు ఒకసారి ఇంటికి వస్తూ ఉంటా. రెండు రోజులు ఉంటా, మూడు రోజులు ఉంటా. పిల్లలకి ఏం కావాలో చూసేస్తా.
పాప నీకేం కావాలా?
పాప వచ్చి తమ్ముని కూతురు సార్.
పాప పేరు?
పాప పేరు సునీత, బేబీని అంటాము, మామూలుగా సునీత అని పిలుస్తాము. కాకపోతే ఆ పాప టెన్త్ స్కూల్కి పోతా ఉండింది, చదువుకుంటా ఉండింది. చదువు లేనప్పుడు వాళ్ళంతా కూడా కూలికి పోతూ ఉండింది. మాది జరుగుబాటు తక్కువ సార్ మా మాకు. కాబట్టి ఏందో కామాలో పసికిళ్ళు వచ్చింది అనేసి లావు ఎక్కిపోతా ఉంది. ఇవి మాకు తెలియదు సార్. మా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి కూడా తెలియదు. కాకపోతే పసికిలు కామాలో నేనేసి హాస్పిటల్ పిలుచుకొని పోయి మనం పొలం పెద్ద హాస్పిటల్ కల్లా చెకప్ చేయించితే అది అప్పుడు ఇవన్నీ ఏం తెలీదు. వాళ్ళు రక్తం తీసుకొని రక్త పరీక్ష చేసినారే కానీ ఈ డీటెయిల్ మాకు పెద్ద హాస్పిటల్ కల్లా చెప్పలేదు సార్. కాకపోతే మాత్రలు ఇచ్చినారు. పదహైదు రోజులు తర్వాత మళ్ళీ రండి అని చెప్పినారు. సరే నేను ఏంది పదహైదు రోజులు వాడేసిపోతే అయ్యారు బలం అయిపోయింది సార్. బలం అయ్యే కాడికి మళ్ళీ బంగారు పొలం వేసుకుని పోయినాం. బంగారు పొలంలో ఈడ అయ్యేలేదు, పెద్ద హాస్పిటల్ అయ్యేలేదు. చిత్తూరు పోయినా నేను రాయిచ్చినారు. చిత్తూరు పోయినాము నిన్న నిన్న పోయినాము. నిన్న ఈ మాటతో చెకప్ చేసి వాళ్ళు డాక్టర్లు ఎనిమిదో నెల పాపకు మీరేం చేస్తా ఉన్నారు నేను మమ్మల్ని అడిగినారు. మాకు తెలియనే తెలియదు సార్, ఈ పాప టెన్త్ స్కూల్కి పోతా ఉంది, చదువుకుంటా ఉంది, మాకు తెలీదు నేను చెప్పినాము. మళ్ళీ ఆటి నుంచి ఆపరేషన్ చేస్తే ఈ బిడ్డ బతుకుతుంది అని చెప్పినారు. సరే వాళ్ళు సైన్ చేయమంటే గ్యారెంటీ మేము చెప్పలేము, మీరు సైన్ చేయండి, కాబట్టి చేసే ప్రయత్నం మేము చేస్తాం అని చెప్పినారు సార్ వాళ్ళు. సరే సైన్ చేసినాము. రాత్రి పన్నెండు గంటలకు ఏడు అయ్యేలేదు.
తిరుపతి రై హాస్పిటల్కి వేసుకొని పోయినానని చెప్పినారు. వాళ్ళే అంబులెన్స్ పంపించినారు. బిడ్డని తల్లిని ఆడ ఆపరేషన్ చేసి ఎత్తేసినారు. బిడ్డని ఎత్తుకొని పోయి ఐసీలో పెట్టినాము.
ఏం బిడ్డ?
మగపిల్లలు సార్. పోతే ఈ అమ్మ సగం దోళనే పానం వదిలేసింది సార్. పానం వదిలేసింది. కాకపోతే
మీకు ఎవరి మీద డౌట్ ఉందా, అనుమానం ఉందా?
ఉన్నది.
అనుమానం ముగ్గురు మీద ఉంది సార్. మాకు ముగ్గురు మీద ఉంది సార్.
మా ఊర్లో మేము బతికి బతికి.
కంప్లైంట్ ఇచ్చినారా?
కంప్లీట్ అంటే ఎస్ఐ సారు రమ్మన్నాడు. కాకపోతే వాళ్ళ డాడీ బిడిత ఉన్నాడు, రాలేకపోయినాడు. ఈరోజు పోస్ట్ మార్టం ఆడే చేసి ఇస్తానని చెప్పినారు. నెక్స్ట్ టైం అంటే ఎస్ఐ సారు వాటికి తిరుపతి పోయినాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ తవ సంతకాలు తీసుకొని యాక్షన్ తీసుకుంటాము, ఇలా వచ్చి ఇంకోటి చేస్తాము, ఈవినింగ్ టెస్ట్ చేస్తాము, మీ డౌట్ ఎవరి మీద ఉంటే చెప్తే వాళ్ళని పట్టుకొని ఈవినింగ్ టెస్ట్ చేసి వాళ్ళు కరిగిన టెస్ట్ మేము చేస్తాము, చూస్తాము, మీకు న్యాయం చేస్తానని చెప్పినారు సార్.
మాకు రెస్క్యూ కావాలి మాకు మొత్తం ప్రతి ఒక్క ఇప్పుడు సార్ ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఆడబిడ్డ ఉంది సార్. మేము వదిలిపోయి మేము డ్యూటీలకు పోవాలా? మేము అందరికి ఇంటికి సీసీ కెమెరా పెట్టుకోపోయే కాదు, ఓకేనా? కరెక్టా? మాకు న్యాయం కావాలా? బాడీ తీసుకెళ్ళిపోండి, ఫ్రీజర్లో పెట్టుకోండి, మాకు న్యాయం జరగదు, బాడీ ఇవ్వండి, మేము పూడ్చుకుంటాం. ఎట్లా చనిపోయింది అమ్మాయి, కరెక్ట్? మాకు న్యాయం ఇవ్వండి, ఎత్తుకోబండి, ఫ్రీజర్లో పెట్టుకోండి, ఏమన్నా అంతే ఆడబిడ్డకి న్యాయం జరగాలి.
అంతే అంతే.
నీ గొంతు రాలేదు.
ఆడబిడ్డకి న్యాయం జరగాలి.
ఆడబిడ్డకి న్యాయం జరగాలి. జరగాలి, ఆడబిడ్డకి న్యాయం జరగాలి.
జరగాలి జరగాలి, మా ఆడబిడ్డకి న్యాయం జరగాలి. జరగాలి జరగాలి, మా ఆడబిడ్డకి న్యాయం జరగాలి.
విజయ్ ఒకడు, నవీన్ ఒకడు, హరిత పాప హెల్పింగ్ వాళ్ళు. ప్రసాద్ గాంధీ.
ఆయన గిత్త గిత్త అంటే ప్రసాదే. పెద్ద నవీను, చిన్న పేరు.
కోసం వచ్చిన చెప్పండి.
మా బిడ్డకు అన్యాయం జరిగింది సార్. మా బిడ్డకు న్యాయం జరగాల.
మా బిడ్డకి న్యాయం జరగాలి సార్.
అంతే.
తప్పు చేసిన శిక్షించాలా?
నా బిడ్డకు న్యాయం జరగాలి.
ఒక బిడ్డని ఏం చేస్తామండి? మేము ఆలోచించుకుంటాం. మా ఇంట్లో ఆలోచించుకుంటాం.
మా మా
అట్లా నిలబడితే ముందర పోకుండా.
అది చూసుకుని రెండు మూడు రోజులు ఆలోచించుకుని అప్పుడు చెప్తాను.
మీరు పెంచుకుంటారా లేకపోతే మా మేనేజ్ చేసుకుంటారా అన్నది.
అదే ఆలోచించుకొని ఆలోచించుకొని మీకు చెప్తాను. నేను పోలీస్ మేడం చెప్తాను, మీకు చెప్పమని చెప్తాను. సరేనా?
ఏదైనా కూడా మీకు ఏ సమస్య వచ్చినా ఫస్ట్ మా అంగన్వాడీ యజమాని చెప్పండి మీరు.
నేను వాళ్ళకి చెప్తానులే మేడం,
తర్వాత మాకు వెంటనే చెప్తారు.
నేను చెప్తాను. ఐదు వేలు ఆలోచించి వాళ్ళకి చెప్తాను, వాళ్ళు మీకు ఇన్ఫార్మ్ చేస్తారు.
ఉమ్. ఇప్- ఈ విషయం కూడా ఇంతకు ముందే మాకు తెలిసింటే ఏదన్నా మీకు మేము బాగా చేసింటాం కదా, సహాయం చేసింటాం.
మాకేం తెలియదు, తెలిసింటే విషయం మేము కన్ను మూసుకుని ఉంటాము. మాకు ఆ విషయం తెలియదు. అక్కడ చిత్తూరుకు పోయి డాక్టర్లు చెప్పేంత వరకు నాకు తెలియదు. డాక్టర్లు అడిగితే కూడా అమ్మాయి గర్భం అంటే లేదు సార్ టెన్త్ చదువుతా ఉందని చెప్పింది. మళ్ళా వాళ్ళు పోయి అల్ట్రా స్కానింగ్ తీసుకొచ్చి అప్పుడు వాళ్ళు చెప్తే ఉంది గర్భం అని.
నాలుగో తేదీ కూడా మా అంగన్వాడీ టీచర్ అడిగారు కదా, ఏమ్మా ఆవులు పట్టుకొని పోతా అంటే అడిగితే స్కూల్కి పోయిందనే చెప్పారంట.
పోయినారు, పోతానే ఉంది. ఇప్పుడు పోయిన మంగళవారం నుంచి ఒళ్ళు బాగాలేని రోజు నుంచి అది మా స్కూల్ పోలే, అంతకుముందు అంత పోతానే ఉంది.
నెలకు ఒక రోజు రెండు రోజులు పోతుంది స్కూల్ కంట.
ఏంది
నెలకు ఒక రోజు రెండు రోజులు పోతుందంటే స్కూల్ పనికి పోతుందంట అమ్మాయి.
పనికి ఆడపోయేది సార్, ఇంటికాడ ఇంటికాడనే ఉంటుంది.
మేడం సార్ చెప్పారు నాకు స్కూల్లో.
పనికి పోయే టైం మాకు టైం అయిపోయింది. నేను నేను ఉన్నప్పుడంతా పంపిస్తూ ఉంటా,
నెలలో రెండు రోజులు మూడు రోజులు స్కూల్కి పోయింది.
నేను బయట పనికి పోతాను,
నెలలో రెండు రోజులు మూడు రోజులు స్కూల్కి పోయింది.
ఉన్నప్పుడు స్కూల్కి పోతాను.
నీకు వద్దురా నేనా
నేను పోయింటున్నా
మళ్ళీ వాళ్ళ అమ్మని ఏమార్చుకుని
ms creations ఉన్నాడు.
అడిగినన్నా నేను సార్ని అడిగితే వాడు రిజిస్టర్ చేసి చూపించినారు.
పనికి వెళ్ళిపోతుంది, ఇది పోతాను ఇంటికాడనే ఉండిపోయింటారు.
మాకు అట్లే స్కూల్ పోతాను పోతాను లేట్ అవుతుంది.
అలా అంత నిద్రలేసి ఎలబాటుతాను స్కూల్కి.
లేట్ అయిపోయినా కూడా నువ్వు పిలుచుకుపోయి ఆడ వదలాలి కదమ్మా.
సరేనన్నా ఎన్ని దినాలు చెప్తాను మేడం సార్.
నేను చెప్తాను కదా సార్కి అని చెప్పాలి కదా.
అంతకుముందు కూడా పోయినసారి కూడా పోయినసారి వన్ మంత్గా ఒళ్ళు బాగాలేదు.
డేట్ ఉందాను నీళ్ళు కాంచిన వాళ్ళ పెద్ద ఉండాలి ఆ పాప ఇంట్లోకి రాకూడదంట.
డేట్ అని చెప్పినా.
డేట్ అయిపోయింది నాన్న, ఇంట్లోకి రాకూడదు, నీళ్ళు కాంచండి కాంచుకా అని చెప్పినారు. అప్పుడు నీళ్లు పైన పెట్టేసి ఆ పాప పెళ్ళిళ్ళు పెట్టి పోసుకోమని నీరు రుద్దేసి పోసింది.
ఈ వృద్ధినప్పుడు కడుపు కనపడదు నీకు?
ముందుకు కూర్చోంటుంది కదా సార్.
అట్లా అనద్దమ్మా, ఈ మాట మాట్లాడద్దు. ఒక ఆడబిడ్డకి ఉన్నిలే ఉన్నిలే ఉన్నిలే, పర్లా పర్లా. నీకు ఆ పాప ఒళ్ళు రుద్దినప్పుడు ఆ పాప కడుపు కనిపించదు నీకు?
ముందుకు నేను కొ చూడలేదు కాబట్టి వెనకాల ఈ రుద్దేసి పోసినాను.
ఓ ముందుకు పోయాలి వెనక్కి పోయాలి ఏ ఇదంతా మీకే తెలుసు.
నాకు తెల్లలేదు సార్.
నేను అంట నాకు నేను తెలిసేదేమంటే నువ్వు ఇట్లా మాట్లాడుతావు.
తెలిసింటే మాకేం వస్తుంది? మేము ఎంతమంది ప్రజలమైనా
ఈ పురుద్దేదానికి పోతే ఆ బిడ్డ కడుపు ఎంత ఉంది తెలుదా? ఊరి నీ పాసుకల్లా
కూర్చొని ఉంటుంది కదా సార్. ఆ బుట్టలో నాకేం అర్థం
కుసాను కాదమ్మా, కడుపుతుంటే చాలా పొద్దు కుసాను కాదు.
ఓని పౌడర్ తగడ వాళ్ళ నాయన దగ్గరికి ఈ ఫోటోలు తీసుకొని పోయింది. అప్పుడు కూడా కడుపు తెలియలేదు సార్. ఈ ఫోటోలు తీసుకొని బస్ బస్ సర్టికే పోయినారు చేపిస్తాలని ఆడ స్కూల్లో వేయాలని.
ఈ లావ్ అయిపోయింది ఆ ఫోటోకి ఈ ఫోటో లావు.
ఆ పొద్దు ఓని తగడ పోయింది. అప్పుడు కూడా కడుపు తెల్లలేదు సార్ మాకు. లేదంటే తెల్లదా? ఐదు నెలలు గర్భవతి దేవుని సాక్షిగా మాకు పాప ముందే తెలదు సార్.
నీకు తెలుసమ్మా, నేను నేను నిజంగా చెప్తాను, ఆ పాప మీకు చెప్పకపోయినా ఒళ్ళు రుద్దేదానికి పోతే ఆటోమేటిక్గా నువ్వు ఈ పనే చూసి తిరుగుతావు, గుర్తుపెట్టుకో.
ఉంటే
నువ్వు కూడా బిడ్డను కనింటావు. కానీ న్యాయం మీరు నోరు తెరిచే తప్ప బయటపడదు.
అయ్యో మాకు ఆడ మంచి బుద్ధి సార్.
அது விஜயவாடா போய்க்கிறேன் சொல்கிறது.
ఒక బిడ్డని ఏం చేస్తామండి? ఏమన్నా ఆలోచించుకుంటాను. అడిగితే ఆలోచించుకుంటాను.
అట్లే నిలబెడుతుంది ముందర పోకుండా.
అది చూసుకుని మూడు మూడు రోజులు
మీరు పెంచుకుంటారా లేకపోతే మా హ్యాండ్ ఓవర్ చేసుకుంటారా అన్న?
అదే ఆలోచించుకొని ఆలోచించుకొని మీకు చెప్తాను. పోలీస్ మేడం చెప్తాను, మీకు చెప్పమని చెప్తాను. సరే,
ఏదైనా కూడా మీకు ఏ సమస్య వచ్చినా ఫస్ట్ మా అంగన్వాడీ యజమానికి చెప్పండి మీరు, తర్వాతనే మాకు వెంటనే చెప్తారు.
నేను వాళ్ళకి చెప్తానులే మేడం, నేను చెప్తాను. ఐదు వేలు ఆలోచించి వాళ్ళకి చెప్తాను, వాళ్ళు మీకు ఇన్ఫార్మ్ చేస్తారు.
ఉమ్. ఈ- ఈ విషయం కూడా ఇంతకు ముందే మాకు తెలిసింటే ఏదన్నా మీకు మేము బాగా చేసింటాం కదా, సహాయం చేసి.
మాకేం తెలియదు, తెలిసింటే విషయం మేము కన్ను మూసుకుని ఉంటాం. మాకు ఆ విషయం తెలియదు. అక్కడ చుట్టూరు పోయి డాక్టర్లు చెప్పేంత వరకు నాకు తెలియదు. డాక్టర్లు అడిగితే కూడా ఆ అమ్మాయి గర్భం అంటే లేదు సార్ టెన్త్ చదువుతా ఉందని చెప్పినారు. మళ్ళా వాళ్ళు పోయి అల్ట్రా స్కానింగ్ తీసుకొచ్చి అప్పుడు వాళ్ళు చెప్తే ఉంది గర్భం అని
నాలుగో తేదీ కూడా మా అంగన్వాడీ టీచర్ అడిగారు కదా, ఏమ్మా ఆవులు పట్టుకొని పోతా అంటే అడిగితే స్కూల్కి పోయిందనే చెప్పారంట.
పోయినారు. పోతానే ఉండింది. ఇప్పుడు పోయిన మంగళవారం నుంచి ఒళ్ళు బాగాలేని రోజు నుంచి అది మా స్కూల్ పోలే, అంతకుముందు అంత పోతానే ఉంది.
నెలకు ఒక రోజు రెండు రోజులు పోతుంది స్కూల్ కంట.
ఏంది
నెలకు ఒక రోజు రెండు రోజులు పోతుందంటే స్కూల్ పనికి పోతుందంట అమ్మాయి.
పనికి ఆడపోయేది సార్, ఇంటికాడ ఇంటికాడనే ఉంటుంది.
మేడం సార్ చెప్పారు నాకు స్కూల్లో.
పనికి పోయే టైం మాకు టైం అయిపోయింది. నేను నేను ఉన్నప్పుడంతా పంపిస్తూ ఉంటా,
నెలలో రెండు రోజులు మూడు రోజులు స్కూల్కి పోయింది.
నైట్ పనికి పోతాను,
నెలలో రెండు రోజులు మూడు రోజులు స్కూల్కి పోయింది.
అప్పుడు స్కూల్కి పోతాను.
నీ బుద్ధి నేనే
నేను పోయింటున్నా
అట్లా వాళ్ళ అమ్మని ఏమార్చుకుని
ఇన్వెస్టిగేషన్ ఉంటుంది.
అడిగినన్నా నేను సార్ని అడిగితే వాడు రిజిస్టర్ చేసి చూపించినారు.
బండి కింద పోతుంది, పోతాను ఇంటికాడనే ఉండిపోయింది.
మాకు అట్లా స్కూల్ పోతాను పాప చేసేస్తుంది.
అలా అంత నిద్రలేసి ఎలబారుతారు స్కూల్కి.
లేట్ అయిపోయినా కూడా నువ్వు పిలిచిపోయి ఆడ వదలాలి కదమ్మా, నేను చెప్తాను కదా సార్కి అని చెప్పాలి కదా.
సరేనన్నా, ఎన్నో దినాలు వదిలినాము సార్, చెప్తాను మేడం సార్.
అంతకుముందు కూడా
చెప్తాను
పోయినసారి కూడా
ఏదన్నా మీకు డౌట్ వచ్చినా
పోయినసారి వన్ మంత్గా ఒళ్ళు బాగాలేదు.